మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయినటువంటి రైతులను తక్షణం ప్రభుత్వం ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వడ్డీ నాగేశ్వరరావు, ఎంటి ప్రసాదరావు డిమాండ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా పంటలు దెబ్బతిన్న నేపథ్యంలో రైతులందరికీ పంట రుణాలు మాఫీ చేయాలని వారు కోరుతున్నారు. అలాగే రైతులకు ఇచ్చే పరిహారం వివరాలపై కూటమి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని తెలియజేశారు. రైతులకు అన్యాయం జరిగితే ఉద్యమానికి దిగుతుందని వారు హెచ్చరించారు.
ఇక్కడ మన ఏదైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా కోస్తా ఉందో అదంతా కూడా రాత్రి సంభవించిన మొంథా తుఫాన్ ఎఫెక్ట్ చాలా తీవ్రంగా రైతుల మీద, సమాజం మీద, కార్మిక కర్షకుల మీద, వ్యవసాయ కార్మికుల మీద తీవ్ర ప్రభావం చూపింది. ఈ పరిస్థితుల్లో మరి రైతులు నష్టపోయారు, రైతు కూలీలు నష్టపోయారు, అదేవిధంగా శ్రామికులు కూడా కష్టపోయారు. వాళ్ళకి తక్షణంగా మరి ఆర్థిక సాయం అందకపోతే మరి భవిష్యత్తులో రైతు మరి మనుగడ సాగించే పరిస్థితిలో లేడు. రైతు కార్మికులు, అదేవిధంగా కౌలు రైతులు, వీళ్ళందరినీ వెరిఫై చేసి ఎవరు కౌలులో ఉన్నారో ఎవరు ఓనర్లో కూడా డిఫైన్ చేసి నిజమైన వ్యవసాయానికి సంబంధించిన ఏదైతే ఆర్థిక సహాయం ఉందో వాళ్ళకి తక్షణం రిలీజ్ చేయాలి. లేకుంటే మరి మా ఏదైతే మేము ఇండియన్ కాంగ్రెస్ పార్టీ తరఫుని మేము తీవ్రంగా మరి ప్రజల తరపుని, నష్టపోయిన రైతుల తరపుని, కార్మిక కర్షకుల తరపుని మేమందరం ఉంటాం. అదేవిధంగా ఏ అయితే రుణాలు ఉన్నాయో రైతులకి ఆ రుణమాఫీ తక్షణం చేయాలి. చేస్తుందా లేదని మరి శ్వేతపత్రం విడుదల చేయాలి. అలాగా మరి ఏదో రైతు బంధు అని చెప్పేసి మరి రైతుల వెనకాల మేము ఉంటామని చెప్పేసి ఇప్పటి వరకు ఏదో కళ్ళబొల్లి మాటలతో అధికారం ఎక్కిన కూటమి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి వాళ్ళకి అండగా నిలవాలని, మరి మేము కూడా వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగినా మేము ప్రజా సంఘాలని, ఇతర మరి అభ్యుదయ పార్టీలని మేము కలుపుకుని మరి ప్రజాభిప్రాయం చేద్దాం. తక్షణమే ఈ రిలీఫ్ ఫండ్ ఏది ఇస్తారో తక్షణం మరి స్టేట్మెంట్ ఇవ్వాలి. సీఎం చంద్రబాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అదే బీజేపీ కూటమి.